హాయ్ అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కొంచెం లేట్గా పోస్ట్ చేస్తానండి, కొంచెం కాదు చాలా లేట్గా పోస్ట్ చేస్తాను అనమాట. ఇది రాఖీ పండుగ రోజున తీసినటువంటి వీడియో అనమాట. కొంచెం కొన్ని కారణాల వలన వీడియో అయితే పోస్ట్ చేయలేకపోయాను నేను. ఇంకా ఈరోజు నుండి డైలీ వీడియోస్ అయితే పెట్టడానికి ట్రై చేస్తాను అనమాట. ఇంకా చుట్టాలు అయితే వచ్చారండి, అందుకని చెప్పేసి వీడియోస్ ఏమీ నేను తీయలేదనమాట. మామూలుగా ఇది రాఖీ పండుగ రోజున తీసిన వీడియో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా తాంబూలం ఇవ్వడానికి చెల్లి అరటిపళ్ళు, తమలపాకులు, పువ్వులు, అలాగే ఆకు ఒక్క, పసుపు, కుంకుమ అవన్నీ తను సర్ది పెడుతుంది అనమాట. నేను ఇటు సైడ్ ఉండి వీడియో తీస్తూ ఉన్నాను. తనైతే అక్కడ కొన్ని శారీస్, 2 శారీస్ అలాగే 2 డ్రెస్సెస్, ఇంకా డ్రెస్ మెటీరియల్స్ అయితే తీసుకున్నాము. మా ఆడపడుచు గారికి శారీస్ వద్దని చెప్పారనమాట. ఇంకా అందుకని చెప్పేసి తనకి డ్రెస్ మెటీరియల్స్ అయితే తీసుకున్నాము. తనే చెప్పారనమాట డ్రెస్ మెటీరియల్ తీసుకోమని, అందుకోసం అని చెప్పి తన కోసం డ్రెస్ మెటీరియల్ తీసుకున్నాము. ఇంకా మా విద్యగాడు భానుగాడు గుడులకి వచ్చినప్పుడు ఇక్కడ టెంపుల్స్కి వెళ్తాం కదా ఎక్కువ, వాళ్ళైతే శారీస్ కట్టుకోవడానికి ఇష్టపడుతున్నారు అనమాట. అందుకని చెప్పేసి చెల్లి వాళ్ళైతే భానుగాడికి ఒకటి, విద్యగాడికి ఒకటి శారీస్ అయితే తీసుకున్నారు. మేమైతే మామూలుగా డ్రెస్సెస్ తీసుకున్నాం అనమాట. మా ఆడపడుచు గారిని అడిగామన్నమాట, ఏం కావాలి అంటే తను శారీస్ వద్దు, నేను డ్రెస్సెస్ కావాలి అని చెప్పారు. ఇంకా తన సైజ్ నాకు తెలియదు, అట్లాగే డ్రెస్సెస్ రెడీమేడ్లో డ్రెస్సెస్ వద్దని చెప్పారనమాట. అందుకని చెప్పేసి నేను డ్రెస్ మెటీరియల్ అయితే తీసుకొచ్చాను. వెళ్ళి ఒక 4 అయితే తీసుకొచ్చాను డ్రెస్ మెటీరియల్స్. చెల్లి ఒకటి తీసుకున్నారనమాట, నేను కొన్ని అయితే తీసుకున్నాను. ఇంకా వాటి కోసం సంబంధించినవన్నీ చెల్లి పక్కన అయితే సర్ది పెట్టారు. చూసారు కదా, ఇక్కడైతే మా విద్యగాడు అయితే పూజ అయితే చేస్తున్నారనమాట. ఇంకా ఇది పొద్దున పూట పూజ అనమాట. ఇంకా మార్నింగ్ అయితే తను పూజ అయితే చేసింది లెగిసి, ఇంకా స్నానం చేసి. ఇంక ఇక్కడ మా ఆడపడుచు గారు అయితే వచ్చారనమాట. అందుకని చెప్పేసి వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేయలేదు. ఇంకా అన్నయ్య అయితే వచ్చారనమాట. అన్నయ్య అమ్ములు అయితే వచ్చారనమాట. ఇంకా వీళ్ళు ఇక్కడ రాఖీ అయితే తీసుకొచ్చారు వచ్చేటప్పుడు. ఇంకా అవన్నీ దానికి కావాల్సిన హారతి ఇవ్వడానికి అక్షింతలు, కుంకుమ అవన్నీ అయితే రెడీ చేసి పక్కన పెట్టాను అనమాట. ఇంక ఇక్కడ మా మరిది గారికి అలాగే శ్రీనివాస్ గారికి అయితే బొట్లు పెట్టి ఇంకా రాఖీ అయితే కట్టేస్తున్నారు. బొట్లు పెట్టిన తర్వాత హారతి అయితే ఇచ్చి తర్వాత స్వీట్ అయితే పెట్టి రాఖీ కట్టము. రాఖీ కట్టిన తర్వాత స్వీట్ అయితే పెట్టడం జరిగిందనమాట. నాకు అంతగా తెలియదు, ఎందుకంటే నేను ఎవరికి రాఖీ కట్టలేదనమాట. అంటే సొంత అన్నయ్య కట్టిన ఫీలింగ్ వేరే ఉంటుంది కదండి, అందుకని చెప్పేసి నేను ఎవరికి రాఖీ అయితే కట్టను అనమాట. పోయిన సంవత్సరం అయితే కట్టాను, ఇంక ఈ సంవత్సరం నేనైతే కట్టలేదు. ఇంకా మా చెల్లి అయితే అక్కడ నుంచొని వస్తుందనమాట. తను అవన్నీ పెట్టారు కదా, అవన్నీ సెట్ చేయడానికి మళ్ళీ ఏమైనా తక్కువైనా ఏమోనని చెప్పేసి చూస్తుంది అనమాట. చూసుకుంది. మళ్ళీ ఇప్పుడు రాఖీ కట్టిన తర్వాత బట్టలు అయితే పెట్టాలి కదా, అందుకని చెప్పేసి ఇంకా అవన్నీ ఒకసారి అయితే చెక్ చేసుకుని మళ్ళీ వెళ్ళిపోయింది అనమాట చెల్లి అయితే. ఇక్కడైతే మా ఆడపడుచు గారికి అయితే వాళ్ళ తమ్ముడైతే స్వీట్ అయితే తినిపించారు. ఇంక ఇక్కడైతే వీళ్ళు ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నారనమాట. కొంచెం నాకు తెలియదు అనమాట దీని గురించి, ఏమీ అనుకోవద్దు, తెలిసినంతవరకు చెప్తున్నాను. ఇంక ఇక్కడైతే మా చెల్లి బొట్టు అది పెట్టేసి తనకి తాంబూలం అయితే డ్రెస్ మెటీరియల్ తీసుకున్నానని చెప్పాను కదా, తను అదైతే డ్రెస్ మెటీరియల్ అయితే ఇస్తున్నారనమాట. ఇంకా చెల్లి అయితే ఆశీర్వాదం అయితే తీసుకున్నారు అక్షంతలు వేయించుకొని. శ్రీనివాస్ గారు అయితే ముందే చెప్పారనమాట, నేను మా అక్కకి నేనే ఇస్తాను, నువ్వు పెట్టొద్దని చెప్పేసి. ఇంకా అందుకని చెప్పేసి నేను వీడియో తీసుకుంటూ ఉన్నాను. శ్రీనివాస్ గారు అయితే వాళ్ళ అక్కకైతే డ్రెస్సెస్ అయితే పెట్టారనమాట. ఇంకా వీళ్ళు కూర్చొని మాట్లాడుకుంటున్నారనమాట. శ్రీనివాస్ గారికి వాళ్ళ అక్క అంటే చాలా ఇష్టం. నిజం చెప్పాలంటే మా బాబు మీద కానీ నా మీద కూడా అంత ఇష్టం ఉండదన్నమాట. వాళ్ళ నాన్నగారన్నా అమ్మాయినా వాళ్ళ అక్క అంటే ఇంకా చాలా ఇష్టం శ్రీనివాస్ గారికి. బాగా చూసుకుంటారనమాట వాళ్ళ అక్కని. చూసినప్పుడల్లా నాకు కూడా అనిపిస్తుంది అనమాట, ఒక అన్నయ్య ఉంటే బాగుండు అని చెప్పేసి. ఇంకా మా మరిది గారు కూడా బయటకు వెళ్ళి కూల్ డ్రింక్ అయితే తీసుకొచ్చారు, ఇంకా వాళ్ళకి ఇవ్వడానికి అని చెప్పేసి. భోజనం చేయమంటే ఇంకా రోజు ఉపవాసం తినకూడదు అని చెప్పారు. ఇంకా కూల్ డ్రింక్ అన్నా తాగండి అని చెప్పేసి తీసుకొచ్చి ఇచ్చామన్నమాట. ఇంకా టిఫిన్ చేయమని చెప్పాము. ఇంక ఇంటి దగ్గర పిల్లలు ఉన్నారు, వెయిట్ చేస్తారని చెప్పేసి వాళ్ళైతే ఒక డ్రింక్స్ తాగేసి బయలుదేరుతామని చెప్పారు. ఇంకా కొంతసేపు అయితే మాట్లాడుకున్నారనమాట. వాళ్ళ తమ్ముడితో అయితే తనైతే మాట్లాడారు. ఇంకా శ్రీనివాస్ గారు అయితే ఇంకా పూజ గది అది చూపించి ఇంకా కూర్చొని మాట్లాడుతూ ఉన్నారనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మా విద్యాగడ అయితే మా మరిది గారికి అయితే రాఖీ అయితే కడుతుందనమాట. ఇంకా తను కూడా రాఖీస్ తెచ్చుకున్నారు, బయటకు వెళ్ళి స్వీట్లు అవన్నీ తీసుకొచ్చారు. మిఠాయి అనేది స్వీట్ షాప్ అనేది ఉందనమాట, అక్కడైతే తీసుకొచ్చారనమాట మా ఇంటికి దగ్గరలో. ఇంకా అవన్నీ రెడీ చేసి శ్రీనివాస్ గారికి అలాగే మా మరిది గారికి అయితే రాఖీలు అయితే కట్టారనమాట భాను విద్య. ఏంటంటే వాళ్ళందరూ మంచిగా హ్యాపీగా రాఖీలు కట్టుకుంటూ ఉంటే మాకు కొంచెం బాధ అనిపించింది అనమాట. మాకు కూడా అన్నయ్య ఉంటే బాగుండని. లేని అన్నయ్యని ఎట్లాగో తీసుకురాలేం కాబట్టి మా చెల్లి నేను కట్టుకుందాం అనుకున్నాం, కానీ తెలిసి తెలియకుండా ఎందుకులే అని చెప్పేసి మేమైతే వాటి జోలికి వెళ్ళలేదన్నమాట. ఇంకా మా భానుగాడు విద్యగాడు అయితే శ్రీనివాస్ గారికి రాఖీ కట్టి ఇంకా హారతి ఇచ్చి అక్షింతలు అయితే తీసుకుని ఇంక ఇక్కడైతే వీళ్ళకి కూడా డ్రెస్సులు ఆయనే పెడతానని చెప్పారనమాట. యాక్చువల్గా ఏంటంటే మా బాబు పాకెట్ మనీతో వాళ్ళ అక్క వాళ్ళిద్దరికి డ్రెస్సెస్ తీసుకున్నారు, కానీ శ్రీనివాస్ గారే పెడతానని చెప్పారు. ఇంకా శ్రీనివాస్ గారే పెట్టారనమాట. మా విద్యాగాడు కట్టిన తర్వాత మా భానుగాడు అయితే ఇంకా రాఖీ కట్టేసి తనకు కూడా బట్టలు అయితే పెట్టాము. ఈ వీడియోలో కొంచెం ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఏమీ అనుకోవద్దు, కొంచెం నాకు తెలియదు అనమాట. ఇంకా బయట వర్షం వస్తూ ఉంది, మిషన్ పక్కన పక్కన బట్టలు ఉన్నాయి కదా, ఏమీ అనుకోకండి, ఎందుకంటే వర్షం వస్తుంది బయట. ఇంకా వాషింగ్కి వేయగా మిగిలినవి అక్కడ పెట్టేసామన్నమాట. బయట మా బూస్టి గాడు ఉన్నాడు కదా, చింపేస్తున్నాడు, అందుకని చెప్పేసి లోపల పెట్టేసాము. ఇంక ఇక్కడ వచ్చేసి మా ఆడపడుచు గారి హస్బెండ్ ఉన్నారు కదా అన్నయ్య, ఆ అన్నయ్యకైతే మా చెల్లి అయితే కట్టారనమాట. తను ఎప్పుడూ ఎవరికి కట్టదు, ఈసారి కట్టి కొంచెం తనైతే పాపం ఏడ్చిందనమాట. ఫస్ట్ టైం కదండి కట్టడం, దాని గురించి ఇంకా వాళ్ళైతే తనకి ఇచ్చిన తాంబూలం ఉంది కదా, అందులోనే కొంచెం అమౌంట్ అయితే పెట్టించారు. మా చెల్లి వద్దంటే వద్దని చెప్పింది అనమాట. ఇంకా మా ఆడపడుచు గారు అయితే తీసుకోవాల్సిందని చెప్పేసి బలవంతం చేసి ఇంకా గాజులు వేయించుకోమని అయితే అమౌంట్ అయితే ఇచ్చారనమాట చెల్లికి. ఇంకా మా మరిది గారు చెల్లి అయితే అక్కడ వాళ్ళ దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకున్నారనమాట. ఇక్కడ మా చెల్లి అయితే వద్దంటే వద్దు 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 అని చెప్పేసి బతిమలాడుతుంది. వాళ్ళు తీసుకో గాజులు వేయించుకో అని చెప్పారనమాట. ఇంకా అతి కష్టం మీద మా చెల్లి తీసుకుంది. మాకు అమౌంట్ తీసుకోవడం అంతగా ఇష్టం ఉండదండి. అంటే కొంతమంది ఫీల్ అవుతారనమాట, రాఖీ కట్టేది అమౌంట్ కోసమేనని చెప్పేసి. అందుకని చెప్పేసి మేమైతే రాఖీ కట్టలేదు. చిన్నప్పుడు కొంతమందికి అన్న వరుస అవుతారు కదా, వాళ్ళకి కడుతుంటే అమౌంట్ కోసం కడుతున్నావా అని చెప్పేసి కొంచెం కామెంట్ చేశారనమాట. అప్పటి నుండి మేము ఎవరికి రాఖీ కట్టాం. ఇంకా చెల్లి అయితే ఈసారి రాఖీ అయితే ఆ అన్నకైతే కట్టారనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి విద్యగాడు అయితే మా మరిది గారికి అయితే కడుతున్నారు. ఇంకా ఇందాక యాడ్ చేశాను కదా, అప్పుడు శ్రీనివాస్ గారికి అయితే కట్టిందనమాట. ఇంక ఇక్కడ రాఖీ కట్టేసేసి వాళ్ళ అన్నయ్య దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకుంటుంది. ఇంకా తను కూడా వాళ్ళ చెల్లికి స్వీట్ అయితే పెట్టాడనమాట. తనకి శారీ అయితే తీసుకున్నాం మేము. ఇది ఆరెంజ్ కలర్ తీసుకున్నాం అనమాట. ఎల్లోలా కనిపిస్తుంది, కెమెరాలో కొంచెం కలర్ చేంజ్ వస్తుంది అనమాట. శారీ చాలా బాగుంది, సౌత్ ఇండియాలో అయితే తీసుకొచ్చారు. ఇంకా అక్కడైతే వీళ్ళందరూ మాట్లాడుకుంటున్నారు కూర్చొని. ఇంకా అంటే మా అత్తయ్య గారు మామయ్య గారు షష్టి పూర్తి వీడియో అయితే పెట్టాం అనమాట. తను ఆ వీడియో చూస్తూ వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఎవరైనా చుట్టాలు వస్తే, అమ్మ సైడ్ వాళ్ళు వస్తే ఖచ్చితంగా వీడియోస్ అప్లోడ్ చేస్తానండి. కొన్ని కారణాల వలన ఇన్ని రోజులు నేను వీడియోస్ చేయలేదన్నమాట. ఇంక ఇక్కడ డైలీ వీడియోస్ చేస్తాను, అప్లోడ్ చేస్తాను అనమాట. వీడియోస్ ఏమీ తీసినా ఏమీ లేవండి. ఇంకా రాఖీ పండుగ ఒకటి ఉందన్నమాట. అట్లాగే రేపు సండే మేము టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. రాజమండ్రి ఇస్కాన్ టెంపుల్ ఉంది కదా, అక్కడికైతే వెళ్తున్నాము. అది ఖచ్చితంగా వీడియో తీస్తే కనుక నేను మీకు అప్లోడ్ చేస్తాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మా భానుగాడు కామెడీ చేస్తూ ఉంటాడు అనమాట, అందరినీ నవ్విస్తూ ఉంటాడు వాడైతే. ఇంక ఇక్కడ రాఖీ కట్టేసి స్వీట్ పెట్టేసేసి హారతి ఇచ్చి తన దగ్గర అయితే ఆశీర్వాదం అయితే తిని కూడా తీసుకుంది అనమాట. ఇంకా స్వీట్ అయితే పెడుతున్నారు ఇప్పుడు. ఇంకా ఇక్కడ నేను వీడియో తీస్తుంటే పక్కన మా పెద్ద బాబు వచ్చేసి వీడియోస్ ఫొటోస్ తీస్తున్నాడు అనమాట. ఇంకా అందుకని ఫోటోలకి ఫోజులు ఇస్తున్నారు. ఇక్కడ చూసారు కదా, తనకి క్రీమ్ కలర్ శారీ అయితే తీసుకున్నారు. సౌత్ ఇండియాలో తీసుకొచ్చారండి. శారీస్ చాలా బాగున్నాయి అనమాట అక్కడైతే. ఇంక ఇక్కడ వచ్చి మా కన్నయ్యకి ఇంకా రాఖీ కడుతున్నారు అనమాట.
ఇంక ఇటు సైడు భానుగాడు ఫోన్ తీసుకుని వెళ్ళాడు కదా, ఫోటోలు వీడియోలు అయితే తీస్తుంది అనమాట. స్నాప్ పిక్చర్లు వీళ్ళంతా కూడాను. అందులో ఏముంటుందో నాకు తెలియదు కానీ కుక్ చేసిన స్నాప్, తింటున్న స్నాప్, ఇంక ప్రతిదీ స్నాప్ పెడుతూనే ఉంటారు. దాని గురించి నాకు చివర మొదల ఏం తెలియదు. ఇన్స్టాగ్రామ్ ఒకటి, ఈ రెండిట్ల జోలికి నేను వెళ్ళను అనమాట. నాకు తెలిసిందల్లా కొంచెం ఈ యూట్యూబ్ ఒకటి అనమాట. దీంట్లో వీడియోస్ కొంచెం కొంచెం ఎడిటింగ్ చేసుకొని ఏదో వచ్చి రాని వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేస్తూ ఉంటాను. నాకు వాటి గురించి అంతగా తెలియదు. ఇప్పుడు వాటి గురించి నేర్చుకోవాలన్న ఇంట్రెస్ట్ కూడా లేదు నాకు. వీళ్ళు మా చెల్లి వాళ్ళు రీల్స్ అవి పెట్టి చూపిస్తూ ఉంటారు. ఇంకా చూడటం తప్ప నాకు అంతగా వాటి గురించి తెలియదు అనమాట. ఇంక ఇక్కడైతే వాడు మా విద్యగాడి కంటే హైట్ ఉన్నాడు కదా మా పెద్ద బాబు, ఆశీర్వాదం ఇచ్చడానికి ఇట్లా వంగు వంగు అని చెప్పేసి అంటుందన్నమాట. ఇంకా మా హనీ బాబుకి అయితే ఇంకా రాఖీ కడుతుందన్నమాట. బాగా ఆట పట్టిస్తుంటారండి భానుని, విద్యని, పిల్లలు ముగ్గురు కూడాను. ఇంకా స్వీట్ అయితే పెట్టి తను హారతి అయితే ఇస్తుంది అనమాట. చూసారు కదా. ఇంక ఇక్కడ వచ్చేసి మా బాబుకి అయితే ఇంకా రాఖీ కట్టడానికని కూర్చోబెట్టింది. మా బాబుకి అయితే చూడండి అట్లా కూర్చుంటాడు, హారతి ఇచ్చుకుంటే ఇచ్చుకో, కట్టుకుంటే కట్టుకో అన్నట్లు, నాకు సంబంధం లేదు, నాకు కాదు కట్టేది అన్నట్టు తను కొంచెం అలా ఉంటాడనమాట. బాగా ఏడిపిస్తాడండి విద్యనైతే మా బాబు మాత్రం. ఇక్కడ వాళ్ళ నాన్నగారికి తనకి ఇద్దరికి కట్టిందని అనుకోవద్దు, మా బాబుకి కూడా అక్క అనే వాళ్ళు ఎవరు లేరనమాట. అందుకని చెప్పేసి తను కడుతూ ఉంటుంది. మా బావగారి పాప ఉన్నారు కానీ పొద్దున వచ్చి కట్టెళ్ళారనమాట. పొద్దున్న పూట, అంటే శ్రీనివాస్ గారి వాళ్ళ అన్నయ్య కూతురు అనమాట. తను వచ్చి అయితే కట్టెళ్ళారు. అంటే 2 years నుండి వస్తున్నారు అనమాట, పోయిన సంవత్సరం ఈ సంవత్సరం. ఇంకా ఇప్పటి వరకు రాలేదు, చెప్పాను కదా మీకు ముందే. ఇంకా పోయిన సంవత్సరం వచ్చి కట్టెళ్ళారు, మళ్ళీ ఇప్పుడు వచ్చి కట్టెళ్ళారనమాట. ఇంక ఇక్కడ వీళ్ళకి ప్రతి సంవత్సరం కడుతూ ఉంటారనమాట మా భానుగాడు విద్యగాడు. ఇంకా అలవాటు అనమాట. వాళ్ళ శ్రీనివాస్ గారికి కడతారు, అలాగే మా బాబుకి కడతారనమాట. వాళ్ళు కూడా చాలా సరదాగా తీసుకుంటారు, ఎవరు ఇక్కడ దీన్ని ఏం సీరియస్గా తీసుకోరనమాట. అంటే నాకు తెలిసింది నేను చెప్తున్నాను, తప్పుగా అనుకోవద్దు దయచేసి. వీడియోస్ ఎన్ని రోజులు పోస్ట్ చేయకపోవడానికి కారణం ఏంటంటే చుట్టాలు ఉన్నారండి, అందుకని పోస్ట్ చేయలేదు. అసలు వీడియోస్ తీయడానికి నేను అంత ఇంట్రెస్ట్ చూపించలేదు అనమాట. వాళ్ళకి కెమెరాలో కనిపించడం ఇష్టం లేదు, అందుకనే నేను వీడియోస్ అయితే తీయలేదు ఇన్ని రోజులు. ఇంకా కిచెన్ ఒకటి, క్లీనింగ్ సెక్షన్ ఒకటి ఉందనమాట. అది క్లీన్ చేయటం ఇదంతా సరిపోయింది నాకు. ఇంట్లో కొంచెం పనులు అనమాట, చుట్టాలు వచ్చిన దగ్గర నుండి కుక్ చేయటం ఇట్లా, ఇంకా ఇల్లంతా సర్దుకోవటం ఇట్లా సరిపోయింది. అందుకని వీడియోస్ మీద అంత ఫోకస్ చేయలేదు. ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోయారు కాబట్టి ఇంకా నేనైతే డైలీ వీడియోస్ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంక ఇక్కడైతే భానుగాడైతే రాఖీ అయితే కట్టి హారతిస్తుంది అనమాట. మా హనీబాబు అయితే నవ్వుతున్నాడు.
ఏంటంటే పిల్లలు చాలా జోక్గా మంచిగా కలిసిపోయి ఉంటారనమాట. మాకు వాళ్ళు మా మామయ్య కూతుళ్ళు అట్లా కాకుండా మా సొంత చెల్లెలు టైపే, వాళ్ళు కూడా మమ్మల్ని సొంత అక్కల్లాగానే ట్రీట్ చేస్తారు. పద్దాక వీళ్ళ గురించి చెప్తున్నాను అనుకోవద్దు, మాకు తెలిసిన ఈ చిన్ని ప్రపంచంలో వాళ్ళు కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ అనమాట. అందుకని చెప్పి చెప్తున్నాను. ఏదైనా సరే రాఖీ పండుగ కొంచెం సెంటిమెంటల్గాను కొంచెం కామెడీగాను జరిగిందనమాట ఇంట్లో. చూసారు కదా ఆశీర్వాదం. మా బాబుకి మాత్రం 2 సార్లు అయితే ఆశీర్వాదం కాళ్ళకి దండం పెట్టరా, పెట్టు పెట్టు అని చెప్పేసి మా భానుగడితే బాగా ఏడిపించాడు. మా బాబుకి చాలా కోపం వచ్చిందనమాట. కానీ కొంచెం ఓర్చుకున్నానా ఏం కాదులే ఏం కాదులే అని చెప్పేసాను అనమాట మా బాబుకి. చూసారు కదా తన మీద అరుస్తున్నాడు అనమాట, ఎంతసేపు కడతావు నువ్వు అది ఇది అని చెప్పేసి. ఇంక ఇక్కడైతే భానుగాడు మా బాబుకి కూడా అయితే రాఖీ అయితే కట్టడానికి ఇంకా హారతి అయితే ఇస్తుందనమాట. ఆల్రెడీ అంతకు ముందే బొట్లు పెట్టేశారు పిల్లలకి వీళ్ళు, అందుకని చెప్పేసి ఇంకా బొట్లు పెట్టే కాన్సెప్ట్ ఏమీ పెట్టలేదన్నమాట. ఇంకా రాఖీ అయితే కడుతుంది తిను. ముందుది వెనక వెనకది ముందు వెళ్తూ ఉన్నాయన్నమాట. దయచేసి తప్పుగా ఏమీ అనుకోవద్దు, అంటే నేను చెప్పడం కొంచెం అలా చెప్తున్నాను, నాకు వచ్చినట్టు మాట్లాడుతున్నానండి. దయచేసి ఈ వీడియోలో ఏమీ అనుకోవద్దు. అంటే ఇన్ని రోజులు వీడియోస్ నేనేం అప్లోడ్ చేయలేదు, వాయిస్ ఓవర్ ఇవ్వలేదు కాబట్టి కొంచెం అలవాటు తప్పిందనమాట. మీ ఇంట్లో మీరు రాఖీ పండుగ ఎలా జరుపుకున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక ఇక్కడే అనమాట చూడండి తను ఎలా ఏడిపిస్తుందో. నా వీడియోస్ ఎలా ఉన్నాయి అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఫోటోలు దిగుతున్నాను అనమాట, ఫోటోషూట్ టైప్లో. ఇంకా అటు సైడ్ ఒకళ్ళ కెమెరా ఉంది, ఇటు సైడ్ ఒకళ్ళ కెమెరా ఉంది, అటు సైడ్ ఇటు సైడ్ తిరుగుతూనే ఉన్నారన్నమాట పిల్లల ఫోటో.
నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.